అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం వడ్డీ అభివృద్ధ వినాశనమా. ఈరోజు మనం ఈ వీడియోలో వడ్డీ యొక్క నష్టాల గురించి, వడ్డీ వల్ల జరిగే ఘోరమైన పరిణామాల గురించి చర్చించుకుందాం. మన సమాజాన్ని పరిశీలిస్తే ప్రతి చోట వడ్డీ, వడ్డీ లేని లావాదేవీ లేవు అంటే నమ్మడం అతిశయోక్తి కాదు. మన సమాజంలో ప్రతి రంగంలో, ప్రతి విభాగంలో వడ్డీ వ్యాపించి ఉంది. వడ్డీ కట్టలేక ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్న వారు సమాజంలో ఉన్నారు. వడ్డీ ఎంత ఘోరంగా వ్యాపించి ఉందంటే ఒక ఉదాహరణ తెలియజేస్తాను. ఒక స్త్రీ తన కూతురి పెళ్లి కోసం 1,00,000 రూపాయలు వడ్డీకి తీసుకుంది. గత 8 సంవత్సరాల నుంచి ఆ 1,00,000 రూపాయలకు గాను ప్రతి నెల 8,000 వడ్డీ కడుతుంది. కానీ అసలు మాత్రం తగ్గలేదు. సమాజంలో పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి చిన్నదానికి వడ్డీకి అప్పు తెచ్చుకుంటారు. దాని తర్వాత ఆ వడ్డీ కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆ వడ్డీ పెరిగి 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 పెద్ద కొండలాగా తయారవుతుంది. సమాజంలో వడ్డీ రకరకాలుగా ఉంది. అంటే రోజు రోజు చెల్లించే వడ్డీ ఉంటుంది. అంటే కొంతమంది వ్యాపారస్తులు ఏదో కొంత లోన్ తీసుకుంటారు, ప్రతిరోజు ఒక డబ్బులు కడుతుంటారు. కొంతమంది నెల నెల కడుతుంటారు, కొంతమంది సంవత్సరం సంవత్సరం కడుతుంటారు. ఈ విధంగా వడ్డీ అనేక రకాలుగా వ్యాపించి ఉంది. ఇప్పుడు ప్రతిదానికి లోన్ అందుబాటులో ఉంది. ఏదైనా ఇల్లు కట్టాలంటే హౌస్ లోన్ అని, ఏదైనా వెహికల్ కొనాలంటే వెహికల్ లోన్ అని, టూ వీలర్ లోన్ అని, కార్ లోన్ అని, ఆఖరికి ఏదైనా చిన్న టీవీ కొనాలన్నా, ఫ్రిడ్జ్ కొనాలన్నా ప్రతి దిగడ లోన్ ఫెసిలిటీ అనేది అందుబాటులో ఉంది. 1400 సంవత్సరాల ముందు ప్రవక్త వారు కొన్ని హదీసులో తెలియజేశారు, ప్రతి ఉమ్మత్కు ఒక ఫిత్నా ఉంది, నా ఉమ్మత్ కోసం ఫిత్నా డబ్బు అన్నారు. మరొక హదీసులో ప్రవక్త వారు తెలియజేశారు, నా ఉమ్మత్లో కొంతమంది డబ్బు సంపాదిస్తారు, కానీ అది హలాలా లేదా హరామ్ అని ఆలోచించారు. అంటే మనిషి డబ్బు సంపాదిస్తాడు కానీ ఇది హలాల్గా సంపాదించానా లేదా హరాంగా సంపాదించానా అని ఆలోచించాడు. ఖురాన్లో దాదాపుగా 8 చోట్ల ఈ వడ్డీ గురించి ప్రస్తావించడం జరిగింది. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 275. వడ్డీ తినేవారు శైతాను పట్టిన ఉన్మాది లాంటి వారు. వాస్తవానికి అల్లా వ్యాపారాన్ని ధర్మసమ్మతం చేసి వడ్డీని నిషేధించాడు. సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 276. అల్లా వడ్డీని హరింపజేస్తాడు, దాన ధర్మాలను పెంచుతాడు. సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 278. ఓ విశ్వసించిన ప్రజలారా, అల్లాహకు భయపడండి. మీరు నిజమైన విశ్వాసులే అయితే మిగిలి ఉన్న వడ్డీని విడిచిపెట్టండి. ఒకవేళ మీరు అలా చేయకపోతే అల్లా మరియు ఆయన ప్రవక్తతో యుద్ధానికి సిద్ధం కండి. కేవలం వడ్డీ విషయంలో మాత్రమే అల్లా మరియు ఆయన ప్రవక్తతో యుద్ధానికి సిద్ధం కండి అని అల్లా ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి మిగిలి ఉన్న వడ్డీని విడిచిపెట్టండి, వడ్డీకి దూరంగా ఉండండి. సూర్య బకరా సూర్య నెంబర్ 2 ఆయత్ నెంబర్ 280. ఒకవేళ రుణగ్రస్తుడు ఇబ్బందుల్లో ఉంటే అతని పరిస్థితి మెరుగుపడే వరకు అతని గడువు ఇవ్వాలి, లేదా మన్నించి దానంగా విడిచిపెట్టండి. మీరు తెలుసుకోగలిగితే ఇది మీకు ఎంతో శ్రేయస్కరం. చాలా హదీసుల్లో ప్రవక్త ముహమ్మద్ వారు వడ్డీ గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. ముస్తద్రక్ అల్ హాకిం హదీస్ నెంబర్ 2259. హజరత్ అబూ హురైరా రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, నలుగురు వ్యక్తులకి స్వర్గం నిషిద్ధం. ఈ నలుగురు వ్యక్తులు ఎవరంటే, మొదటివాడు ఎప్పుడు మద్యం తాగేవాడు, రెండో వ్యక్తి వడ్డీ తినేవాడు, మూడో వ్యక్తి అనాథల ఆస్తి తినేవాడు, నాలుగో వ్యక్తి తల్లిదండ్రులు ఖర్చు పెట్టకుండా వారిని తరిమేసేవాడు. ఈ నలుగురికి స్వర్గం నిషిద్ధం. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 2766. హజరత్ అబూ హురైరా రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, 7 మహా వినాశనకరమైన పాపాలకు దూరంగా ఉండండి. ఆ 7 పాపాల్లో వడ్డీ అనేది ఒక పాపం. వడ్డీ అనేది మహా వినాశనకరమైన పాపం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 1598. హజరత్ జాబీర్ రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, వడ్డీ ఇచ్చే వ్యక్తిని, వడ్డీ తీసుకునే వ్యక్తిని, వడ్డీకి సాక్ష్యంగా ఉండే వ్యక్తిని, ఆ వ్యవహారాలు రాసే వ్యక్తిని ప్రవక్త వారు శపించారు. ఆ పాపంలో వీరందరూ సమానమే. వడ్డీ తీసుకున్నా, వడ్డీ ఇచ్చినా, దానికి సాక్ష్యంగా ఉన్నా, ఆ వ్యవహారాలు రాసినా వీరందరూ సమానమే అని ప్రవక్త వారు తెలియజేశారు. ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 2274. హజరత్ అబూ హురైరా రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, వడ్డీలో 73 స్థానాలున్నాయి. అందులో అతి చిన్న స్థాయి ఏంటంటే ఒక వ్యక్తి తన తల్లితో సంభోగించడం లాంటిది. వడ్డీలో 73 స్థాయిలు ఉన్నాయి. అందులో అతి చిన్న స్థాయి ఏంటంటే తన సొంత తల్లితో సంభోగించడం లాంటిది. చూసారుగా సోదరులరా, వడ్డీ ఎంత ఘోరమైన విషయం. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సహీఉల్ జామి హదీస్ నెంబర్ 3375. హజరత్ అబ్దుల్లా బిన్ హంజలా రజియల్లా వారి ఉల్లేఖనం, ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేశారు, బుద్ధిపూర్వకంగా అంటే తెలిసి కూడా ఒక దిర్హం వడ్డీ తినడం 36 సార్లు కంటే ఎక్కువగా వ్యభిచారంతో సమానం. అంటే బుద్ధిపూర్వకంగా తెలిసి కూడా ఒక దిర్హం వడ్డీ తినడం 36 సార్లు కంటే వ్యభిచారం చేసిన దాంతో సమానం. వడ్డీ ఎంత ఘోరమైన విషయం చూశారుగా సోదరులారా. కొంతమంది చిన్న చిన్న నోట్లు కూడా వడ్డీ తీసుకుంటుంటారు. అంటే వారి యొక్క కోరికలను తీర్చుకోవడం కోసం, వారి యొక్క స్థాయిని పెంచుకోవడం కోసం, ప్రజల్లో గౌరవం కోసం ప్రతి చిన్న చిన్న నోట్లు కూడా వడ్డీలు తీసుకొని పెద్ద బిల్డప్ ఇస్తుంటారు. అంటే కొంతమంది వడ్డీ ద్వారా ఈఎంఐ ఆప్షన్లో కొన్ని కొన్ని వస్తువులు కొనుక్కొని ఇళ్లలో పెట్టుకుంటుంటారు. అంటే అవసరం లేనప్పటికీ కూడా ఏదో తక్కువ వడ్డీ అని చెప్పి కొన్ని కొన్ని వస్తువులు కొనుక్కొని అందరి ముందు వారి యొక్క గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. వడ్డీ లేకుండా ఉండే ఈఎంఐ వేరే, అంటే నో కాస్ట్ ఈఎంఐ అంటారు. కానీ కొన్ని వస్తువులైతే కేవలం వడ్డీ ద్వారానే దొరుకుతాయి. ఖురాన్ మరియు హదీసుల్లో వడ్డీ గురించి చాలా ఘోరంగా చెప్పబడింది. దయచేసి ఈ వడ్డీకి దూరంగా ఉండండి. సహీహుల్ జామి హదీస్ నెంబర్ 3542. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, వడ్డీ ద్వారా ఎంత ధనం వచ్చినా అది అల్పంతోనే అంతమవుతుంది. అంటే వడ్డీ ద్వారా చూసేదానికి చాలా పెద్దదిగా అనిపిస్తుంది, అది చివరికి అల్పం అంటే అతి తక్కువతోనే అంతమవుతుంది. చాలామంది ముస్లింలు వడ్డీకి డబ్బులు తెచ్చుకుంటారు. ఆ వడ్డీ డబ్బుల ద్వారా ఇల్లులు కట్టుకుంటుంటారు, కార్లు బైకులు కొనుక్కుంటుంటారు. కొంతమంది ముస్లింలు వడ్డీ వ్యాపారం కూడా చేస్తున్నారు. ఎంత సిగ్గుచెట్టిది. కొంతమంది వడ్డీ వ్యాపారాలు చేసేవారు ఉమ్రా హజ్జులు కూడా చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు వడ్డీ వ్యాపారం ద్వారా సంపాదించి హజ్ ఉమ్రా చేస్తే అది నెరవేరుతుందా? వడ్డీ ద్వారా డబ్బు సంపాదించి ఆ డబ్బు ద్వారా మీరు తిని దువాలు చేస్తే స్వీకరించబడతాయా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, ఎవరైతే అధర్మ సంపాదనతో తన కడుపు నింపుకుంటాడో అతని శరీరం రేపు నరకంలో కాలుతుందని అన్నారు. చికెన్ షాప్కి వెళ్ళి లేదా హోటల్కి వెళ్ళి ఇది హలాలా లేదా హరాం అంటాం, కానీ మన జోబీలో ఉండే డబ్బులు హలాల్ సంపాదన హరాం సంపాదన అని ఎప్పుడు ఆలోచించారా? చాలా మంది ముస్లిం స్త్రీలు మనం చూస్తుంటాం, డ్వాక్రా గ్రూపులని పొదుపులని ఇట్లా చేరి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటుంటారు.
ఇవన్నీ వడ్డీకి సంబంధించినటివి. మరి కొంతమంది బ్యాంకుల్లో తక్కువకు వస్తుందని లోన్లు తీసుకుంటున్నారు. అంటే బ్యాంకులో తక్కువ వడ్డీ అని చెప్పి లోన్లు తీసుకుంటున్నారు. ఇవన్నీ హరాం. డ్వాక్రా గ్రూపులైనా పొదుపులైనా ఒకవేళ వాటిలో వడ్డీ ఉంటే ఇవన్నీ హరాం. మరికొంతమంది ముస్లింలు జ్ఞానం లేని కారణంగా బ్యాంకుల్లో పనిచేస్తుంటారు. ఇది నిషిద్ధం. బ్యాంకుల్లో లావాదేవీలన్నీ వడ్డీ ద్వారా ఆధారపడి ఉంటాయి. వడ్డీ ద్వారా తినే సొమ్ము అక్రమ సంపాదన. అంటే వడ్డీ ద్వారా వచ్చే తిండి నువ్వు తింటే నీ దువాలు కూడా స్వీకరించబడవు. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, ఎవరైతే అక్రమ సంపాదన, హరాం సంపాదనతో తింటారో ధరిస్తారో వారి దువాలు స్వీకరించబడవు. కాబట్టి సోదరులారా, వడ్డీ అనేది చిన్న విషయం కాదు, చాలా భయంకరమైన విషయం. రేపు పరలోకంలో కూడా చాలా ఘోరమైన శిక్షలు ఉన్నాయి. దయచేసి వడ్డీకి దూరంగా ఉండండి. నేనేదైతే విషయాలు తెలియజేశానో ఇవన్నీ ఖురాన్ హదీసులోని విషయాలు తెలియజేశాను. చాలా మంది ఊర్లలో తెలియక పాపం ప్రతి దానికి వడ్డీ మీద ఆధారపడి ఉంటారు. చాలా మంది ముస్లింలు రకరకాల లోన్లు బ్యాంకులో తీసుకుంటుంటారు తక్కువ వడ్డీ అని. మీరు ఎలాంటి లోన్లైనా తీసుకోండి, కానీ దాంట్లో వడ్డీ ఉండకూడదు. ఫ్రీగా వస్తే తీసుకోండి. ఒక విషయం ఏంటంటే మీరు ఎంతైతే తీసుకుంటారో అంతే కట్టాలి, ఎక్స్ట్రా వడ్డీ కట్టకూడదు. ఉదాహరణకు మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే ఆ లక్షే తిరిగి చెల్లించాలి. దాని మీద ఒక్క రూపాయి ఎక్స్ట్రా చెల్లించినా అది వడ్డీ కిందకే వస్తుంది. వడ్డీ అనేది మహా వినాశనకరమైన పాపం. దయచేసి ఈ వడ్డీకి దూరంగా ఉండండి. చివరిగానే అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరినీ ఇలాంటి హరాం పనుల నుండి దూరంగా ఉంచుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.